స్వామి శరణమయ్యప్ప. నా పేరు రాజుస్వామి. నేను గత రెండు వేల పదకొండు నుంచి మాల వేస్తున్నాను స్వామి. ఇప్పటికీ పదమూడవసారి మాల ధరించాను. మొత్తం పదిహేను సంవత్సరాలు పూర్తయింది, కానీ ఒక రెండు సంవత్సరాలు వేయలేకపోయాను. ఈ నేటికి పదమూడు సంవత్సరాలు మాల పూర్తయిపోయి ఈ పదమూడవసారి నాకిద్దరు కవల పిల్లలు స్వామి. వాళ్ళతో కూడా కన్యాస్వాములుగా ఇద్దరితో మాల వేయించాను. వాళ్ళతో మాల వేయించుకొని శబరి యాత్ర మా కన్నే కత్తి గంట గుద గరు గదా గురుస్వాములతో బయలుదేరాం స్వామి. బ్రహ్మాండమైన యాత్ర ప్రారంభించాం స్వామి.
ఆ రోడ్డుకి వెళ్ళేది
అలాగే నిన్న పురుషోత్తమాచార్యులు గూడెం చక్రవర్తుల పురుషోత్తమాచార్యులు గూడెం వాళ్ళచే ఇరుముడి కట్టుకొని నిన్న మధ్యాహ్నం రెండు గంటలకు బయలుదేరాం స్వామి.
స్వామి, ఆ రోడ్డుకి వెళ్ళాలా? ఇక్కడెక్కడ వచ్చింది నాకు అది తెలుసు స్వామి. మరి ఆ రోడ్ అక్కడ దొరుకుతున్నాయి తెలుసు.
రెండు గంటలకు బయలుదేరాం స్వామి. తర్వాత బయలుదేరిన తర్వాత ఈరోజు యాత్ర నిన్న రాత్రి మహబూబ్ నగర్ బీచ్పల్లి హనుమాన్ ఆలయంలో పన్నెండు రాత్రి అయింది స్వామి.
మన ఓన్లీ డీజిల్ పోయా ఆ రోడ్డు మన ఇట్లా.
అక్కడ పడుకొని మళ్ళీ ఉదయం నాలుగు గంటలకే లేచి పూజ ప్రారంభించి పూజ తయారీ పూజ చేసుకొని అక్కడ స్వామివారిని దర్శనం చేసుకొని అక్కడి నుంచి వెళ్ళి అలంపూర్ జోగులమ్మ స్వామి దగ్గరికి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకొని అక్కడి నుంచి మంత్రాలయం బయలుదేరాం స్వామి. మంత్రాలయంలో శ్రీ రాఘవేంద్ర స్వామి దర్శనం కూడా చేసుకొని అక్కడి నుంచి వెళ్ళి రాఘవేంద్ర స్వామి దగ్గర నుంచి వెళ్ళి మేము అయ్యప్ప స్వామి టెంపుల్లో భోజనం తయారు చేసుకొని మా స్వాములతో మేము రెండు వెహికల్లో బయలుదేరాం స్వామి. ఒకటి తుఫాన్, ఒకటి మినీ బస్సు. ఇరవై మంది స్వాములం బయలుదేరాం స్వామి. ఆ ఇరవై మంది బస్సు స్వాములం కలిసి భిక్ష చేసుకొని ఇప్పుడే భిక్ష చేసి ఇక్కడ నుంచి వెళ్ళి హంపి హంపి శ్రీకృష్ణదేవరాయల ఆస్థానానికి మేము బయలుదేరాం స్వామి. స్వామి శరణమయ్యప్ప. అలాగే అందరికీ కూడా ఆ అయ్యప్ప స్వామి ఆశీస్సులు ఇలాగే ఉండాలని, ప్రతి ఒక్కరికి స్వామివారి ఆశీస్సులు కలగాలని స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణం, స్వామి శరణం. అయ్యప్ప స్వామి జ్యోతి దర్శనం కోసం వెళ్తున్నాం స్వామి. అయ్యప్ప స్వామి దివ్యమైన జ్యోతి దర్శనం అందరి స్వాములకు, కన్య స్వాములకు చూయించి దివ్య దర్శనం జరగాలని ఆ అయ్యప్ప స్వామిని కోరుకుంటున్నా స్వామి. స్వామి ఏ శరణమయ్యప్ప, స్వామి శరణం, స్వామి శరణం, స్వామి ఏ శరణమయ్యప్ప. ఇక్కడ నుంచి హంపీకి బయలుదేరుతున్నాం స్వామి. హంపి నుంచి వెళ్ళి నైట్ రేపు మార్నింగ్ వరకు, రేపు ఉదయం వరకు గోకర్ణ బయలుదేరుతాం స్వామి. గోకర్ణ, మురుడేశ్వర్ అవి రెండు దర్శనం చేసుకొని అక్కడి నుంచి వెళ్ళి పళని, పళని నుంచి పాతాళ శంభు, పాతాళ శంభు దర్శనం చేసుకొని వీలైతే టైం ఉంటే మాకు ఇంకోటి ఏది ఉంది, పాతాళ శంభు దర్శనం చేసుకొని అక్కడి నుంచి వెళ్ళి ఎరుమేలి బయలుదేరదాం అనుకుంటున్నాం స్వామి. ఇంకా టైం ఉంటే మధ్య మధ్యన కొన్ని దేవాలయాలు ఉన్నాయి స్వామి, అవి కూడా దర్శనం చేసుకొని మేము ఎరుమేలి బయలుదేరి ఆ ధర్మశాస్త్ర దర్శనం చేసుకొని అక్కడ కన్యాస్వాములతో కత్తి స్వాములతోటి పేటతుల్లి ఆడించి, పేటతుల్లి ఆడిన తర్వాత అక్కడి నుంచి వెళ్ళి స్వామికి ధర్మశాస్త్ర దర్శనం చేసుకొని, అక్కడి నుంచి వెళ్ళి కన్యస్వాములతో పెద్ద పాదం, గురుస్వాములతో చిన్న పాదం చేయించి, పంపా నుంచి వెళ్ళి పదమూడవ తారీఖు నాడు పంబా నుంచి వెళ్ళి బయలుదేరి పద్నాలుగు నాడు స్వామి పదమూడు నైట్ లేదా పద్నాలుగు ఉదయం దర్శనం చేసుకొని, పద్నాలుగు నాడు సాయంత్రం ఆరు గంటల యాభై నిమిషాలకు ఆ స్వామివారి మకర జ్యోతి వస్తుంది స్వామి. ఆ స్వామివారి మకర జ్యోతి అందరికీ దగ్గరుండి చూపించి, ఆ పద్నాలుగు దర్శనమైన తర్వాత నైట్ కిందికి దిగి అక్కడి నుంచి వెళ్ళి తిరుగు ప్రయాణంలో మన ఇదేంది స్వామి, తిరుగు ప్రయాణంలో రామేశ్వరం బయలుదేరామనుకుంటున్నాం స్వామి. రామేశ్వరం బయలుదేరి అక్కడ స్వామివారిని దర్శనం చేసుకొని, అక్కడ నుండి వీలైతే ఈషా టెంపుల్ కూడా దర్శనం చేసుకొని, అట్లనే అరుణాచలం కూడా దర్శనం చేసుకుంటూ తిరుగు ప్రయాణంలో మళ్ళీ మా జన్నారం ప్రయాణం అవుదామని అనుకుంటున్నాం స్వామి. మా యాత్ర సంపూర్ణంగా జరగాలని, మీ అందరి ఆశీస్సులు కలగాలని ఆ అయ్యప్ప స్వామిని కోరుకుంటున్నా. స్వామియే శరణమయ్యప్ప, స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప.